హాయ్ హలో అండి, welcome back to our channel. It's me Dilli Shanti. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న recipe ఏంటంటే కొబ్బరి పాలతో palov, coconut milk palov చేసుకుందామా? చాలా ఈజీ అండ్ simple గా చెప్తాను. coconut milk వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలానే ఉన్నాయి. నేను ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే రైస్ని ఇలా సోక్ చేసి పక్కన పెట్టేసుకుందాం. నేనైతే ఈ జార్తో టూ టైమ్స్ తీసుకుంటున్నా. నేను ఇక్కడ నార్మల్ రైస్నే యూస్ చేస్తున్నానండి. మీరు బాస్మతి రైస్ కూడా యూస్ చేసుకొని చేసుకోవచ్చు. ఈ రైస్ని ఇలా టూ టైమ్స్ వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ coconut కదా, ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని గ్రైండ్ చేయండి. మిడిల్ మిడిల్లో కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి గ్రైండ్ చేయండి. నెక్స్ట్ మన milk ని ఇలా సపరేట్ చేసేసుకొని ఇలా మొత్తం ఒక టూ టైమ్స్ చేశానండి ఇదే పేస్ట్తో. ఇలా milk మొత్తం వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం. నేనైతే one onion, one carrot, one potato, ఇలా ఫోర్ గ్రీన్ చిల్లీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్న బిర్యానీ స్పైసెస్ అన్నీ తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి మీరు నార్మల్గా కూడా చేసుకోవచ్చు. ముందుగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మన బిర్యానీ స్పైసెస్ వేసి అది కొంచెం ఫ్రై అయిన వెంటనే మన onion and green chilli and ఇందులోనే కొంచెం షాజీరా, ఒకవేళ మీ దగ్గర షాజీరా లేకపోతే జీలకర్రను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా నేను ఇక్కడ యాడ్ చేసేసాను. ఇది కూడా స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకొని మన వెజిటేబుల్స్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. పొటాటో అండ్ క్యారెట్, మీ దగ్గర క్యాప్సికమ్ బఠానీ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇది కొబ్బరి అన్నం కదా, ఇలా simple గా ఉంటేనే బాగుంటుందని చెప్పి నేను ఇవే యాడ్ చేశాను. ఒక్కసారి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది కొంచెం మగ్గుతుంది కదా, ఇందులోనే కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేస్తున్నా. దీని తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ మొత్తం మగ్గిపోయిన తర్వాత మన రైస్ని కూడా ఇందులో యాడ్ చేసేయండి. ఇది ఒక్కసారి టూ మినిట్స్ జస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొత్తిమీర, మీ దగ్గర పుదీనా ఉంటే అది కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఇది ఇలా వదిలేసేయండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మన coconut milk ఉంది కదా, మనం ముందుగా రైస్ని ఏ బౌల్తో అయితే మెజర్ చేసుకున్నామో సేమ్ అదే బౌల్తో మనం coconut milk ని కూడా మెజర్ చేసుకొని ఇందులో యాడ్ చేసేయండి. నేనైతే టూ బౌల్స్ ఆఫ్ రైస్ని తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ ఫోర్ బౌల్స్ ఆఫ్ milk ని యాడ్ చేస్తున్నా. నాకైతే ఇది మిక్సీ పట్టినప్పుడు త్రీ కప్సే వచ్చింది. సో ఇక్కడ నేను లాస్ట్లో వన్ బౌల్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నా. సో ఇది మొత్తం కలిసేలాగా ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇందులోనే కల్లుప్పు నేను ఇక్కడ యాడ్ చేస్తున్నా. ఇది కూడా కరిగేలా ఒకసారి చూసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇప్పుడే చూసుకొని కొంచెం మసాలా తినే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ మనకి ఇలా simple గా ఉంటేనే బాగుంటుంది కదా. సో ఇలా మూత పెట్టేసుకొని జస్ట్ టూ విజిల్స్ రాగానే గ్యాస్ ఆపేసుకొని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసుకోండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, చాలా అంటే చాలా బాగా కుక్ అయింది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి simple అండ్ healthy వన్నా తినండి. ఎందుకంటే మన ఛానల్కి ఉన్న నేమ్ ఏంటంటే healthy ఛానల్ కాబట్టి ఈజీ అండ్ ఇన్స్టెంట్గా ఇంట్లోనే healthy గా న్యాచురల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మేము చేసి చూపిస్తాము. ఇక్కడ coconut palov రెడీ అయిపోయింది. ఇది చికెన్ కర్రీతో అయితే నేను తింటున్నా. మీరు ఏ గ్రేవీ కర్రీతోనైనా తిన్నా ఇది చాలా బాగుంటుంది. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Please do support for my channel. Thank you for watching. Bye guys, see you all.